గత ఎన్నో సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆత్మ గౌరవానికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తాలూకా సమస్య పరిష్కార మార్గం వైపు అడుగులు వేసేందుకు నిన్న ప్రధానమంత్రి గారి అధ్యక్షతన జరిగినటువంటి ఆ సమావేశంలో 11,440 కోట్ల రూపాయలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి రిలీజ్ చేయడం జరిగిందని ఆనందంగా తెలియజేసుకుంటున్నాను.
11,440 కోట్ల రూపాయలు ఈ ఇండస్ట్రీని రివైవ్ చేయడానికి ఇవ్వడం అనేది అరుదైన అనుభవం.
మన స్టీల్ ప్లాంట్కి డిజిన్వెస్ట్మెంట్ ఆపి తిరిగి పెట్టుబడులు తీసుకొచ్చినందుకు కేంద్రం మనకి భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కట్ చేస్తే.
ప్యాకేజ్ ఇచ్చి మమ్మల్ని ఎంత మోసం చేశారంటే, ప్యాకేజ్ ఇచ్చి 6,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించాలి, 3,000 మంది పర్మనెంట్ మేము తొలగించాలని చెప్పి కండిషన్ పెట్టిందని ఫైనాన్స్ మినిస్టర్ పెట్టిందని చెప్పి స్టీల్ మినిస్టర్ గారు యాజమాన్యాన్ని చెప్పి మొత్తం ఈ రోజు 4,000 మంది కాంట్రాక్ట్ తొలగించారు, రోడ్డు మీద పడి ఉన్నారు. అలా కాకుండా 3,000 మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ తొలగించాలన్నారు. ఆల్రెడీ 1,200 మంది వీఆర్ఎస్ పంపించారు, మళ్ళీ సెకండ్ వీఆర్ఎస్ పెట్టారు, దాన్ని 1,200 మంది అప్లై చేశారు. సుమారు 3,000 మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ పోయి 6,000 మంది కాంట్రాక్ట్ తీసేస్తే ప్లాంట్ రన్ అవడం అలాగా. అంటే ఈ స్టీల్ ప్లాంట్ కొనేవాడికి వాళ్ళు ఇచ్చిన సైసెన్స్ జిందాల్ వీళ్ళందరూ కూడా మ్యాన్ పవర్ తగ్గించేస్తే మీ కంపెనీ కొంటాము, ఎందుకంటే వాళ్ళంతా లూటీ చేస్తారు, శ్రమ దోపిడీ చేస్తారు.